Bharat, Yogi here. నువ్వు వెంటనే అకాడమీకి రా. నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు. ఫాస్ట్.
క్రిమినల్స్ ఎవరు సార్?
ఈ నలుగురు కుర్రాలే గోదావరి ఎక్స్ప్రెస్లో మర్డర్స్ చేసి. భిక్షం
సార్,
ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా?
ఎవరనంటే అది మన ఎవరంటే సార్, ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్.
సరిగ్గా చెప్పు. ఏంటి దెయ్యం ఫ్యామిలీయా? Are you mad?
నిజం సార్, నేను చూశాను సార్. మొదట్లో ఒంటరిగా ఉండేది, తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్. అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్.
మరి నాకెందుకు చెప్పలేదు?
ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్.
ఎవరు?
వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర.
వెంకటేశ్వరరావు.
చౌరస్తాలన్నీ తిరుగుతున్నాం, సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా.
అది దొరికితేనారా మన జీవితాలు మారేది.
రే అదిగురా మసీద్ పక్కన షాపు.
పద.
అనయ్య, మసీద్ పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని.
క్యా అరే భాయ్, బోర్డు కనపడలే, ఇది లేడీస్ దుకాణం ఉంది.
సరేనండి, ఈ మసీద్ చుట్టుపక్కల ఎక్కడైనా సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి?
ये पूरा गली में लेडीज का दुकान ఉంది. ये सलीम नहीं, कुछ भी नहीं, जाओ जाओ.
అదే అన్న, ఇక్కడే ఉందని చెప్పారన్న.
सुबह सुबह क्या गिरा गई.
ఈ గజాలగాడు మళ్ళీ దెబ్బేస్తాడు రా.
సరే, వాడి సంగతి తర్వాత, ముందు అకాడమిక్ టైం అవుతుంది, పదండి.
ఇటీవల గోదావరి ఎక్స్ప్రెస్లో జరిగిన జంట హత్యల కేసు ఈరోజు కొత్త మలుపు తిరిగింది. ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితుల పేర్లను వెల్లడించారు. K Venkateswararao son of Satyanarayana, P Venkataramana son of Nageswararao, L Suribabu son of Subbarao, C Veerabhadram alias Bujji son of Appalanaidu. అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు. వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు. పోలీస్ ట్రైనింగ్లో ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మా టీవీకి చెప్పారు.
శ్రావణి, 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 శ్రావణి,
శ్రావణి, శ్రావణి,
శ్రావణి, శ్రావణిని ఖచ్చితంగా యోగ్యత తీసుకెళ్ళిపోయి ఉంటాడు రా.
చూడరా.
హలో, అలాగే, సరే.
ఎవర్రా?
మా నాన్నరా. మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట. మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు.